పిఠాపురం శ్రీ సూర్యరాయ విద్యానంద గ్రంథాలయం నందు సామాజిక కార్యకర్తలు, విశ్రాంత ఉద్యోగులు, కళాకారులు, రచయితలతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి రానున్న ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్కి సంపూర్ణ మద్దతు తెలియజేసి వారి విజయం కోసం ప్రణాళికాబద్ధంగా ప్రచారం నిర్వహించి పిఠాపురం నియోజకవర్గం ఖ్యాతిని చాటుతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొండేపూడి శంకరరావు, అల్లవరపు నాగేష్, విశ్రాంత ఉద్యోగులు కేవీఎస్ఎస్ ప్రసాద్, సుబ్బారావు మాస్టర్, కోమనాపల్లి అప్పారావు, పెమ్మరాజు, సత్య రామచంద్రరావు, సతీష్, ఇతర రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఎవరైనా ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎవరైనా ఎంపీ అవ్వచ్చు, కానీ ఒక పార్టీ అధినేత ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయటం, అతను నెగ్గించుకుని రాష్ట్రం యొక్క దిశ నిర్దేశం, దశ దిశ కూడా మార్చేటువంటి అవకాశమే కాకుండా పిఠాపురం యొక్క అభివృద్ధికి ప్రత్యేకంగా ఇక్కడ పార్టీల పరంగా కానీ లేకపోతే కులపరంగా కానీ ప్రాంతీయ పరంగా కానీ ఎటువంటి ఆలోచనలు చేయకుండా పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధికి శక్తి కలిగిన తన శక్తిని స్వయంగా అంటే పార్టీ పరంగాను లేదా ప్రభుత్వ పరంగాను శక్తి లేనప్పుడు కూడా ఎటువంటి సేవ చేశాడో ఆయన మనం చూసాం రైతులకి. అటువంటిది ఈరోజు అధికారంలో వచ్చిన తర్వాత పిఠాపురం నియోజకవర్గ రూపురేఖలు మార్చగలిగేటువంటి శక్తి ఉన్న నాయకుడు ద ఆ దత్తాత్రేయుడి యొక్క ఆశీర్వచనం వల్లే వచ్చినట్టుగా మేము భావిస్తాం. ఆయన విజయానికి కాదు, ఆయన మెజార్టీకి మేము తీవ్రమైన కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుచేతంటే ఇప్పుడు చేస్తున్న ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క పరిపాలనా విధానం వలన ఈనాటికి ఒక్కొక్క పెన్షనరు కూడా మూడు నాలుగు లక్షల రూపాయలు నష్టపోతు నష్టపోవడమే కాకుండా ఆయన చేసినటువంటి ఆ పిఆర్సీ విధానాల వల్ల అనేక మంది తొందరగా మరణానికి కూడా చేరువైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది చాలా బాధాకరం. గతంలో ఏ ప్రభుత్వం అలా చేయలేదు. కాబట్టి ఈ పీడను వదిలించుకుంటానికి, ఆ దత్తుడిని నెత్తిన ఎక్కించుకుంటానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
మనతో పాటు విశ్రాంత ఉపాధ్యాయులు శ్రీ అప్పారావు గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు ఇక్కడ చర్చాగోష్ఠి కార్యక్రమంలో మీరు ఇక్కడ చేసినటువంటి తీర్మానం ఏంటి సార్?
ప్రస్తుత ప్రభుత్వ పనితీరు సంబంధంగా పెన్షనర్స్ విపరీతమైనటువంటి నష్టాన్ని చవిచూస్తున్నారు. వారికి సకాలంలో రావాల్సినటువంటి పెన్షన్స్ కానీ, పెన్షన్ సంబంధించిన ఎరియర్స్ కానీ అవి సకాలంలో అందలేదు. విషయాన్ని విశేషం ఏంటంటే ప్రతి నెల మొదటి తారీఖున తీసుకోవాల్సినటువంటి పెన్షను ఈ రోజున పెన్షనరు లేదా ఉద్యోగి తీసుకోలేని పరిస్థితిలో ప్రభుత్వం నడుస్తుంది. ఇది చాలా శోచనీయం. అలానే ప్రస్తుత ఈ పిఆర్సీ స్కేల్స్లో మాకు ఇస్తున్నటువంటి పెన్షన్స్ సంబంధించినటువంటి పెంపు అంతకుముందు ఉండే విధానాన్ని అలా ఉండకోకుండా దాన్ని తగ్గించి పెన్షన్ తీసుకునే ఏర్పాటు అనేది చాలా అమానుషం, అసహజమైనటువంటిది. పెంపు చేయకపోయినా పర్వాలేదు కానీ ఆ పెంపును తగ్గించనేది తగ్గింపు అన్నది మేము జీర్ణించుకోలేని పరిస్థితి ఉన్నది. అలానే మాకు సంబంధించినటువంటి ఈ పెన్షన్ సంబంధించినటువంటి ఇష్యూస్ అన్నీ సకాలంలో పరిష్కరించి మాకు రావాల్సినటువంటి ఎరియర్స్ దగ్గరగా ఒక్కొక్క పెన్షనర్కి మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు బకాయిలు ఉన్నాయని చెప్పేసి గణాంకాలు చెప్తున్నాయి. అవి క్లియర్ చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతూ, అలాగే కొత్త ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం కూడా, ఇది చేసి పెడతారని ఒక నమ్మకం మాకు కలిగింది. అందుచేత మేము ఆ కొత్త ప్రభుత్వంలో మా డిమాండ్స్ నెరవేర్చినటువంటి దిశలో వెళుతుంది కనుక మా వంతు సహాయ సహకారాలు కొత్త ప్రభుత్వానికి ఇస్తూ వారిని గెలుపుకి మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాము.
చూడండి. ఈరోజు సూర్యరాయ విద్యానంద గ్రంథాలయంలో ఆ, ఆ, సామాజిక కార్యకర్తలు, అలాగే విశ్రాంత ఉద్యోగులు, కవులు, కళాకారులు చర్చాగోష్ఠి కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో ఆ, కొండేపూడి శంకర్రావు గారు, అలాగే ఆ, నగేష్ గారు, ఇతర తదితర పెద్దలందరూ పాల్గొన్నారు. సార్ చెప్పండి, ఈరోజు మీరు చర్చాగోష్ఠిలో ఎటువంటి తీర్మానాలు జరగడం జరిగింది?
ముఖ్యంగా ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మనకి పిఠాపురం పిఠాపురం ఎన్నుకుని ఒక జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తానని చెప్పి తెలియజేయడం అనేది పిఠాపురం ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తూ శ్రీ పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం నియోజకవర్గానికి సాదరంగా ఆహ్వానిస్తున్నాం మొట్టమొదట. ఎందుకంటే వారికి పూర్తిగా మద్దతు తెలియజేసుకుంటూ వారిని పిఠాపురం నియోజకవర్గానికి ఆహ్వానిస్తూ, ఒక చారిత్రాత్మకమైన ఘటన కూడా ఏంటంటే, ఇక్కడ గత పది సంవత్సరాలుగా కూడా ఒక తెలుగుదేశం పార్టీని ఆయన పోషిస్తూ నిర్మాణం చేసుకుంటూ ఉన్నటువంటి శ్రీ ఎస్విఎస్ఎన్ వర్మ గారు వారిని కూడా ఆహ్వానించి వారి సీటుని వారు వదులుకుని ఒక రకంగా త్యాగం చేసి పిఠాపురం అభివృద్ధి నిమిత్తం వారు ఆ ప్రయత్నం చేశారు. కాబట్టి మన పిఠాపురం నియోజకవర్గం నుంచి శ్రీ వర్మ గారికి కూడా మొట్టమొదటగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా ఈరోజు పార్టీ కార్యకర్తలు అవనివ్వండి, Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కార్యకర్తలు వారి యొక్క వారి పరిధిలో వారి నిర్విరామంగా కూడా చాలా కృషి చేస్తూ నియోజకవర్గం అంతా కూడా చాలా ఈ ఆయన గెలుపు కోసం పాటుపడుతున్నారు. అందులో భాగంగానే మా వంతు కూడా మా సామాజిక కార్యకర్తలు అవనివ్వండి, విశ్రాంతి ఉద్యోగులు అవనివ్వండి, కళాకారులు అవనివ్వండి, కవులు అవనివ్వండి, వీరందరినీ కూడా సమిష్టిగా ఒక చోట చేర్చి మేము ఏం చేయాలి పిఠాపురంలో ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ విజయానికి మేము ఏం చేయాలనేది ఒక గోష్ఠిగా ఇక్కడ నిర్వహణ చేసి అందరూ కూడా సమిష్టిగా ఒక నిర్ణయానికి వచ్చి శ్రీ పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవడానికి ఏకగ్రీవ తీర్మానం చేసి ఈ విధమైన మాకు ఒక ప్రణాళికను రూపొందించుకుని ఆ ప్రణాళిక ప్రకారంగా కూడా ఈ ఎన్నికల్లో మా యొక్క కృషిని, మా యొక్క విధానాన్ని కూడా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి వారి గెలుపుకి మా వంతు కూడా సహాయక సహకారాలు అందించి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.